ఈ ఆలయంపై ఏడాదిలో ఒక్కసారైనా పిడుగు పడుతుంది. ఆ పిడుగు కూడా నేరుగా గర్భగుడిలో ఉన్న శివలింగం పైనే పడి శివలింగం విరిగిపోతుంది. మళ్ళీ కొద్ది రోజుల్లోనే ఆ శివలింగం మామూలు స్థితికి మారిపోతుంది. ఏంటి నమ్మేలా లేదు కదా? ఈ ఆలయం ఎక్కడ ఉందో చెప్తాను, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆలయంలో ఏడాదికి ఒక్కసారైనా పిడుగుపడి శివలింగం ముక్కలవుతుంది. దాంతో ఆలయ పూజారులు ఆ ముక్కలను ఒక చోటికి చేర్చి తృణధాన్యాలు, పిండి, వెన్న కలిపి లింగంగా చేస్తారు. కొద్ది రోజుల తర్వాత ఆ శివలింగం మళ్ళీ మామూలు రూపంలోకి మారిపోతుంది. పగుళ్ళు కూడా కనిపించకుండా మామూలు శివలింగంలో దర్శనమిస్తుంది. ఈ శివలింగం నిత్యం పిడుగుపాటుకు గురి కావడం వల్ల ఈ ఆలయానికి బిజిలీ మహాదేవ్ అని పేరు వచ్చింది. హిందీలో బిజిలీ అంటే కరెంటు లేదా పిడుగు అని అర్థం. ఆ ఆలయం దగ్గరలో బ్రతికే ప్రజలను, జంతువులను కాపాడటానికి ఆ పరమశివుడే ఆ పిడుగుపాటుకు గురి అవుతాడని స్థానికుల నమ్మకం. అయితే ఈ ఆలయం ఏర్పడిన ప్రాంతం గురించి పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. కులు ప్రాంతంలో కులంత అనే రాక్షసుడు ఉండేవాడు. అతను ఒక విషపూరితమైన పాముగా మారి మాదాన్ అనే ఊరిని చేరుకుంటాడు. బియాస్ నదికి గండి కొట్టి ఆ గ్రామాన్ని వరదతో ముంచి నాశనం చేయాలని పెద్ద పాముగా మారి ప్రవాహాన్ని ఆ ఊరి వైపు మళ్లిస్తుండగా పరమశివుడు పాము రూపంలో ఉన్న కులంతాను అంతం చేస్తాడు. చనిపోయిన తర్వాత కులంత శరీరం పెద్ద కొండగా మారుతుంది. అందుకే ఈ ప్రాంతానికి కులు అని పేరు వచ్చిందని చెప్తారు. ఇలాంటి మరెన్నో interestingfacts కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.